హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఇరవై ఐదు గుంటల సైడ్ అండి. ఇది బీటీ రోడ్ బిట్టు. ఇది ఉంది కదా, ఇట్లా ఈ స్కేర్ బిట్ లెక్క వస్తుంది. ప్లస్ ఆ మూడు మడి, ఒకటి రెండు మూడు, ఇదంతా బీటీ రోడ్ కానుకొని ఉంది. ఈ పొలం వస్తుంది. ఇది కొద్దిగా మూడు నాలుగు గుంటలు ఇది ఉంటుంది. ఇది ఓన్లీ మట్టి బోర్డు ఉంటే కొద్దిగా సాఫ్ చేయించారు. ఆ మూడు మాడలు వస్తుంది. మొత్తం ఇరవై ఐదు గుంటలు ఇది. ఈ బీటీ రోడ్ కానుకొని ఉంది. రెడ్ సాయిల్గా అయితే ఉంది భూమి ఇది. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ నుంచి ఈ ట్రాన్స్ఫారం పక్క నుంచి వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇది జనగాం జిల్లా నుంచి అయితే మనకు పదహారు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి యాభై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది చూడండి, అక్కడ వరకు వస్తుంది. ఈ పోల్ పక్క నుంచి ఇదే వరము, ఇదే బీటీ రోడ్ కానుకొని ఉంది. రేటు కూడా తక్కువ రేట్లో ఉందండి ఇది. ఇరవై ఐదు గుంటలు. ఇదే బీటీ రోడ్ కానుకొని ఉంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. ఇది మండల్ టౌన్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది విలేజ్ నుంచి అంటే ఒక కిలోమీటర్ దూరం రావాలి. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఆ వెనక చెట్లు ఉంది కదా, ఆ వెనక కూడా రోడే అండి. అది వెనక బయలు కాడకు పోయే రోడ్డు, వెనక కూడా రోడ్ వస్తుంది మనకు. అది పదిహేను ఫీట్ల రోడ్. అది మనకి వెనక రోడ్ వస్తుంది, ముందు బీటీ రోడ్ వస్తుంది, వెనక బయలు కాడ పోయే రోడ్ వస్తుంది. పదిహేను ఫీట్ల రోడ్ అది.